కన్నప్ప సినిమాపై బ్రాహ్మణ సంఘాల ఆందోళన కొనసాగుతూనే ఉంది. సినిమాలో తమను కించపరిచేలా సన్నివేశాలు చిత్రీకరించారు అంటూ బ్రాహ్మణ చైతన్య వేదిక హైకోర్టులో కేసు నమోదు చేసింది. అయితే కోర్టు నిర్ణయం వెలువడక ముందే మూవీ రిలీజ్ డేట్ ప్రకటించడంపైన బ్రాహ్మణ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సెన్సార్ సర్టిఫికేట్ తదితర అంశాలపైన బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ శర్మతో మా ప్రతినిధి Srinivas face to face.
Vishnu ఈ మధ్య కాలంలో తీస్తున్న, రేపు మరికొద్ది రోజుల్లో విడుదల కాబోతున్న కన్నప్ప ఈ మూవీకి సంబంధించి ఇప్పటికే గుంటూరు జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్త రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేగుతుంది. ఎందుకంటే బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ మనతో ఉన్నారు. అసలు ఈ సినిమా మీద ఆయన ఎందుకు యుద్ధం చేయాల్సింది, ఈ పలు అంశాలను వీటిని ఖండించాలని, అసలు ఏంటి ఆ ఖండించాల్సింది, తీసివేయాల్సిన అంశాలు ఏమిటి, దీనికి సంబంధించి ఈరోజు ఆయన హైకోర్టు కూడా వెళ్ళారు. హైకోర్టులో కూడా దాని ఈ సన్నివేశాల మీద పలు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. అసలు ఏంటి అవేంటో వారిని అడిగి, సార్ చెప్పండి, ఏ అంశాలు తీసేయాలో, అసలు ఏమేమి కట్ చేయాలి?
ఇప్పుడు ఇదేమి యుద్ధం కాదండి, మామూలుగా న్యాయ పోరాటం అయితే చేస్తున్నాం. మంచు విష్ణు కానీ మంచు మోహన్ బాబు గారు, మంచు మోహన్ బాబు గారిని మనం కనుక చూస్తే ఆయన దాదాపు ఆయన నటించిన చిత్రాల్లో, ఆయన హీరోగా ఉన్న చిత్రాల్లో దాదాపు ఒక 20 నుంచి ఒక 25 సినిమాల్లో బ్రాహ్మణులని కించపరిచే సన్నివేశాలు, పాత్రలు పెట్టడం, పాటలు కూడా పెట్టడం, పంతులు పంతులు పావుసేరు మంతులు అనే పాట, అదిరిందయ్య అల్లుడు అనే సినిమాలో కించపరిచే సన్నివేశాలు, అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 25 సినిమాల్లో దేనికైనా రెడీ, 25 సినిమాల్లో ఆయన కేవలం బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ఒక హాస్యానికి వాడుకొని హాస్య పాత్రలకు కించపరుస్తూ వాళ్ళని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన మోహన్ బాబు గారు ప్రవర్తిస్తున్నారు. ఎందుకో తెలియదు, ఆయనేమి మరి బ్రాహ్మణ కులానికి ఎందుకు వ్యతిరేకం అనేది కూడా మాకు అర్థం కాదు, ఎందుకు తీస్తున్నాడో తెలియదు. ఎందుకంటే మేము ఒకటే తెలియజేస్తున్నాం, అరే ఈ మంచు మోహన్ బాబు గారు కానీ మంచు విష్ణు గారు కానీ వారు ఒక సామాజిక వర్గంలో ఆయన జన్మించిన వ్యక్తులే. మరి వారి సామాజిక వర్గాన్ని కించపరిచే దమ్ము ధైర్యం లేనప్పుడు ఇతర సామాజిక వర్గాలను కూడా కించపరచకూడదు.
అంటే మీరు అంటారు ఏకంగా వారు ఒక బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా కించపరుస్తున్నారని మీరు అంటారా?
ఖచ్చితంగా. ఎందుకు కించపరచట్లేదు? పోయినసారి 12-13 సంవత్సరాల క్రితం దేనికైనా రెడీ సినిమా తీసి బ్రాహ్మణ మహిళలను వ్యభిచారులుగా చూపించాడు. బ్రాహ్మణ మహిళలు, అట్లనే బ్రాహ్మణులలో సాంప్రదాయాల్ని కించపరుస్తూ సన్నివేశాలు పెట్టాడు. ఆ బ్రహ్మానందాన్ని చూస్తే బ్రహ్మానందం బ్రాహ్మణులను బ్రహ్మానందం విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి. కేవలం బ్రహ్మానందాన్ని పెట్టి మరి సినిమాలో పాత్రలు పెట్టి ఆయన్ని ఇది చేయటం జరిగింది. అంటే వాళ్ళు బ్రాహ్మణ వ్యతిరేకులు కాక ఒక 25 సినిమాలు మోహన్ బాబు ఎలా తీస్తారండి బ్రాహ్మణ హాస్య పాత్రలు? మరి ఇంక ఏ సినిమాల్లో కూడా ఇట్లాంటి ఏ నటుడు కూడా ఇట్లా చేయలేదు. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన తర్వాత ప్రతి సమాజంలో ప్రతి కులాన్ని మనం గౌరవించుకోవాలి.
సార్, కొన్ని సంవత్సరాల నుంచి కేవలం మంచు ఫ్యామిలీ బ్రాహ్మణ కులస్తులపై ఈ విధంగా చిత్రీకరిస్తున్నారు అంటున్నారు. అప్పుడు ఏం చేశారు సార్? అప్పుడు పక్కన పెడితే ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు మా ముందర తరాలు పట్టించుకోలేదు, ఏదో వాళ్ళ చేతనైంది, వాళ్ళు ఆ రోజున్న పరిస్థితుల్లో వాళ్ళు ఏదో కొంత పోరాడారు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న బ్రాహ్మణ యువకులు కానీ, మేధావులు కానీ, పెద్దలు కానీ ఎవరైనా కానీ కులాన్ని కుంచపరిస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితిలో లేరు. న్యాయ పోరాటాలు చేస్తారు, వీధి పోరాటాలు చేస్తారు. అవసరమైతే ఎవరైతే కించపరిచారో వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వచ్చి పోరాటాలు చేసే స్వభావం బ్రాహ్మణులో ఉన్నది. ఎందుకంటే సమాజంలో బ్రాహ్మణులు అనేవాళ్ళు మైనారిటీ వర్గానికి సంబంధించిన వాళ్ళు, అంటే బలహీనులు. ఈ సమాజంలో ఒక బలహీనమైన సామాజిక వర్గం బ్రాహ్మణులు.
సార్, ఈరోజు మీరు రాష్ట్ర అత్యుత్తమ న్యాయస్థానానికి వెళ్ళి ఈ సినిమా మీద ఏదో ఫిర్యాదు చేశారు. అసలు ఫిర్యాదు ఏంటి, దాని వివరాలు ఏంటి సార్?
ఈ రోజున మనం ఫిర్యాదు చేసింది కాదు. యాక్చువల్గా మనం ఇది పోయిన నవంబర్లోనే కేసు ఫైల్ చేసాం. 2024 నవంబర్లోనే ఫైల్ చేస్తే దానికి రిట్ పిటిషన్ నెంబర్ పడింది. రిట్ పిటిషన్ నెంబర్ పడింది 6236/2025. అప్పటి నుంచి కేసులు నడుస్తూనే ఉంది. సిబిఎఫ్సి వాళ్ళు, central board of film certification, అట్లానే regional board of film certification Hyderabad Kavadiguda వారు, central board of regional certification భారతదేశాన్ని మొత్తానికి బాంబే హెడ్ క్వార్టర్ వాళ్ళు వాళ్ళ సినిమాలో ఈ సినిమాకి సంబంధించిన దాంట్లో వాళ్ళు ప్రతివాదులుగా ఉన్నారు. వారు కోర్టుకు హాజరవుతూనే ఉన్నారు. అట్లానే మంచు మోహన్ బాబు నిర్మాతగా, నటుడుగా, అట్లానే దర్శకుడు సింగ్ అని చెప్పి ఆయన ఒకడు, అట్లానే మంచు విష్ణు హీరోగా, బ్రహ్మానందం, అట్లానే సప్తగిరి ఈ పిలకా గిలకా పాత్రలు వేశారు. కాబట్టి ఆ పాత్రల మీద వీళ్ళ మీద మేము సనాతన ధర్మాన్ని, సాంప్రదాయాల్ని, సంస్కృతుల్ని కించపరిచే విధంగా ఈ సినిమాలో చిత్రీకరణ జరిగిందని, అట్లానే దూర్జటి మహాకవి రాసిన శ్రీకాళహస్తి వైభవాన్ని అవహేళన చేస్తూ దాన్ని చరిత్రని వక్రీకరిస్తూ ఈ సినిమా నిర్మించారని చెప్పి మేము హైకోర్టుకు తెలియజేయటం జరిగింది. అట్లానే దేవీ దేవతల్ని కూడా కించపరిచే సన్నివేశాలు పెట్టారు. అట్లానే కన్నప్ప సామాజిక వర్గానికి సంబంధించి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన దాన్ని కూడా కించపరుస్తూ ఆ పాత్రలు పెట్టారు అని చెప్పి, అంటే సినిమాలో అవహేళన చేస్తూ మరి ఇట్లాంటి పాత్రలు పెట్టాలని, అట్లానే బ్రాహ్మణులను కించపరుస్తూ ఇదిగోండి ఈ పిలక గిలక అనే పాత్రలు పెట్టారు. ఇదిగో బ్రహ్మానందం పిలకగా, సప్తగిరి, ఈ సప్తగిరి గిలకగా, బ్రహ్మానందం పిలకగా, సప్తగిరి గిలకగా కూడా ఈ పాత్రలు పెట్టి పిలక గిలక అనే పోస్టర్ని మరి అక్టోబర్ 9వ తేదీన మంచు విష్ణు గారు ఈ పోస్టర్ రిలీజ్ చేయటం జరిగింది. మేము 11వ తారీఖు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చాం. అక్టోబర్ 11వ తారీఖున సిబిఎఫ్సి వాళ్ళు మాకు చట్ట ప్రకారం మేము చేస్తామని చెప్పి మాకు రిప్లై నోటీసు ఇవ్వటం జరిగింది.